హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు క్యాబేజీ పకోడీ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, క్యాబేజీని కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా, మంచిగా తుక్కు తుక్కు కట్ చేసుకున్నాక క్యాబేజీని కడుక్కోవాలి. ఉల్లిగడ్డలు కోసుకొని కడుక్కోవాలి. అట్లాగే కళ్యామాకు కొత్తిమీర కూడా కడుక్కొని వేసుకోవాలి. రెండు చెంచాల బియ్యం పిండి, రెండు చెంచాల శనగపిండి. బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. తగినంత కారము, తగినంత ఉప్పు, సోడా, నూనె పోసుకోవాలి, చాలా బాగుంటుంది. నీళ్ళు లేకుండా కలుపుకొని పెట్టుకోవాలి కొంచెం. తర్వాత కొన్ని నీళ్ళు పోసుకొని కలపాలి. పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి నూనె పోసుకోవాలి ముకుట్ల. వేడెక్కినాక చిన్న చిన్న పకోడీ లెక్క బజ్జీలు వేసుకోవాలి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మంచిగా హై దాలు పెట్టుకోకుండా లో పెట్టుకొని వేసుకోవాలి గ్యాస్. చాలా క్రిస్పీగా బాగున్నాయి. స్మెల్ కూడా క్యాబేజీ మంచూరియా లెక్కనే మంచిగా వచ్చింది. బియ్యం పిండి వేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈరోజు మా దగ్గర వర్షం పడుతుంది, అందుకే వేడివేడిగా ఏం తినాలనిపించింది చూసారు, క్యాబేజీ ఉంది. అందుకే నేను ఈరోజు క్యాబేజీ పకోడీ వేసుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇటు వర్షం పడుతుంది, వేడి వేడిగా మంచిగా పకోడీ చాలా బాగుంటుంది. మంచిగా ఉంది ఫ్రెండ్స్, క్రిస్పీగా చిన్న చిన్నగా మంచిగా వచ్చినాయి. ఇట్లానే మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది క్యాబేజీ పకోడీ. నేను చిన్న కొన్ని వేసిన పకోడీ.